Welcome to A P Today News. Crime D C P P Venkataratnam comments. October ఆరున పిఎం పాలెంలో ఆర్హెచ్ కాలనీలో దొంగతనం జరిగింది. అర్ధరాత్రి దొంగతనం జరిగిందని వన్ వన్ టూకు ఫోన్ వచ్చింది. నేను ఛార్జ్ తీసుకున్నాక వారానికి నేను ప్రోగ్రెస్ తీసుకుంటూ ఉన్నాను. అనేక కోణాల్లో ఈ కేసును దర్యాప్తు చేశాను. అయితే ఈ చోరీ విషయమై అదే కాలనీకి సంబంధించి ముగ్గురును అదుపులోకి తీసుకోవడం జరిగింది. తప్పుగా సమాచారం ఇస్తే వారిపై కూడా చర్యలు తీసుకుంటాం. సరైన పద్ధతిలో కేసును దర్యాప్తు చేశాం. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎంత అయితే కొద్ది కాలం క్రితం పనోరమా హిల్స్ లో జరిగిన చోరీలో సుమారు వెయ్యి నలభై గ్రాముల బంగారం, ఇరవై లక్షల డబ్బు పోయింది. ప్రతి ఇంటికి సీసీ కెమెరా తప్పనిసరి. అదే కాలనీ అయితే అందరూ కలిసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటి వరకు దొంగతనాలు జరిగిన చోట తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సిపి ఆదేశాలు జారీ చేశారు.
ఆరు పది రెండు వేల ఇరవై మూడున ఒక నైట్ హెచ్బి రిపోర్ట్ అయ్యింది. కంప్లైనెంట్ ధనుంజయరావు, ఆర్హెచ్ కాలనీ. యాక్చువల్గా వాళ్ళ మిస్సెస్కి ఒంట్లో బాగలేకపోవడం వలన ఆయన అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు. అయితే అక్కడ ఎందుకు ఉంచడం అని చెప్పి వాళ్ళ మేనమామ ఇంటికి పంపించేసి ఇల్లు లాక్ చేసుకొని అపోలో హాస్పిటల్లో వాళ్ళు ఉండడం ఉన్నారు ట్రీట్మెంట్ కోసం. ఆ నైటు అంటే ఐదు ఆరు మిడ్ నైట్లో ఒక హెచ్బి జరిగింది. సో ఇమీడియట్గా పక్కింట్లో అంటే ఎవరైతే వాళ్ళ సిస్టర్ ఉన్నారో వాళ్ళు ఇంటిమేట్ చేయడంతో వచ్చి చూసుకున్నారు. ఇమీడియట్గా వన్ వన్ టూ కాల్ చేస్తే మా పోలీసులు వెళ్ళి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా అసలు చాలా ఎఫర్ట్స్ పెట్టాము. నేను జాన్యువరిలో జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి ఎవ్రీ టెన్ డేస్కి కేసు ప్రోగ్రెస్ అయితే మాత్రం కంటిన్యూస్గా అడుగుతూనే ఉండేదాన్ని. ఆ గ్రేవ్ కేసు తాలూకా రిజల్ట్ ఏం చేశారు, ఏం చేస్తున్నారు అసలు, మీ సిఐ అయితేనేంటి, మీరైతేనేంటి, ఏం చేస్తున్నారని ప్రతి మీటింగ్లో కూడా నేను అడిగేదాన్ని. అయితే అప్పట్లో మేము చూచుకొండ సాయి అనేసి ఒక అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. సేమ్ ఆర్హెచ్ కాలనీలోనే వాళ్ళ ఇంటి పక్కనే వాడి రెసిడెన్స్ కూడా. వీడే కంపల్సరిగా చేశాడు అని మేము అనుమానించడం జరిగింది. చాలా రోజులు ఆ తాలూకా ప్రవర్తనని, తర్వాత వాడు ఏమైనా ఖర్చు చేస్తున్నాడా, లగ్జూరియస్గా లైఫ్ ఏమైనా లీడ్ చేస్తున్నాడా, లేకుంటే ఏం చేస్తున్నాడని అబ్జర్వేషన్ కూడా పెట్టడం జరిగింది. ఫస్ట్లో అయితే వాడే అనేసి ఒప్పుకొని మళ్ళీ డినై చేశాడు, నేను కాదు అనేసి. అసలు జరిగిన ప్యాటర్న్ అంతా కూడా రియల్గా జరిగినట్టుగా చెప్పాడు. నిజమేనేమో వీడేనేమో అని ఇంకోసారి డినై చేస్తున్నాడు కాబట్టి ఇంకొక యాంగిల్లో మీరు ఆలోచించండి అని చాలా రకాలుగా చెప్పాను. అయితే అదృష్టవశాత్తు ఒక ఇన్ఫర్మేషన్ రావడంతో మనము ప్రొసీడ్ అయితే అదే ఆర్హెచ్ కాలనీకి చెందినటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ఈ హెచ్బి చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్గా ఒకరిని క్యాచ్ చేయడం జరిగింది. కోరాడ కరుణ కుమారు, నైన్టీన్ ఇయర్స్, ఇతను నియర్ అంటే నియర్ బాబా కాలేజ్ దగ్గర అతని రెసిడెన్స్. సో అతన్ని క్యాచ్ చేస్తే మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడ కొదవ పెట్టారు, కొంత కొంత వాళ్ళ దగ్గర కూడా రికవరీ చేయడం జరిగింది. సో అది చూడండి, అవి అయితే ఎయిటీన్ తులాస్ గోల్డ్ మొత్తం ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది. అది మిగిలిన ఇద్దరు అంటే ఇతన్ని మాత్రమే అరెస్ట్ చేశాము, ఇంకొక ఇద్దరు కూడా అప్స్టాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకొని ఇంకొకటి ఏదో స్టెప్ గోల్స్ ఏదో ఇందులో మిస్ అయిందనేసి అంటున్నారు, అది కూడా మేము రికవరీ చేస్తామనేసి మీ ముందు చెప్తున్నాము. అయితే నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, కంప్లైనెంట్స్ చాలా వరకు ఎగ్జాగరేట్ చేసి చెప్పేస్తున్నారు. ఈయన ఆ ఎఫ్ఐఆర్లో అయితే నియర్లీ ఎఫ్ఐఆర్లో
తెలిసిందని
థర్టీ ఎయిట్ తులాస్ అన్నట్టుగా చెప్పారు. అంటే మేము కొంచెం ఆ ఫొటోస్ అవి చూసినప్పుడు అంచనా మేము వేసేస్తాం కదా, ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాము, అవి ఎన్ని తులాలు ఉండవు. తులాలు ఇచ్చిన వ్యక్తులు కూడా ఉన్నారు, ఒక పుస్తులు తాడే అంత ఎందుకు ఉంటుంది పది తులాలు, దాన్ని పట్టించి.
పద్దెనిమిది.
కాబట్టి కంప్లైనెంట్స్ కూడా ఎగ్జాక్ట్గా పోయిన అది ఇవ్వడం నేర్చుకోవాలి. లేకుంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే అధికారం ఉంది తప్పుగా కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే. సో అదొకటి చెప్పాలనుకుంటున్నాము. తర్వాత ఏంటంటే మేము కూడా ఇప్పుడు ఒక వ్యక్తి మీద అట్లా బేస్ చేయకుండా ఆల్ యాంగిల్స్లో చూసుకోవాలి. మనం అనుమానిస్తాము, కానీ కొన్ని సందర్భాల్లో మన యొక్క సస్పిషన్ అనేటటువంటిది డౌట్ఫుల్గా ఉండే సందర్భాల్లో వేరే యాంగిల్లో చూసి కరెక్ట్ వ్యక్తి మీద పెట్టాలి. ఇప్పుడు మేము వాళ్ళ మీద అప్పుడు దొరికిన అఫెండర్ మీద కానీ ఏదో రాంగ్గా పెట్టేస్తే చాలా లాస్ అయ్యి ఉండేవాళ్ళు. ఇంకా దాని మీద మేము ఇంట్రెస్ట్ చూపించం కదా కేసు ఒకసారి పెట్టేశామని అంటే. కాబట్టి ఇందులో అయితే మాత్రం మా ఎస్ఐ, సిఐ అండ్ ఏసీపీ గారు చాలా చక్కగా వర్క్ చేశారు. అట్లాంటి అంటే రాంగ్గా వెళ్లకుండా ఎవడో అక్యూజ్ని పెట్టేసి కేసు క్లోజ్ చేసాము అనిపించుకోకుండా కరెక్ట్ పర్సన్ని మేము క్యాచ్ చేసాము.
అందుకు మనకి ఈ రకమైనటువంటి రికవరీ వచ్చింది ఇంటాక్ట్గా. చూడండి, చాలా అసలు గోల్డ్ అతను కంప్లైనెంట్ అంటున్నారు స్వా స్వార్జితము అంటే చాలా కష్టపడి నేను పుట్టి నుంచి కూడబెట్టుకొని సంపాదించుకున్నది నాకు దొరికింది, చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. సిపి సార్ దగ్గరికి కూడా వెళ్ళారు రీసెంట్గా ఒక two months back, two months కాదు, సార్ వచ్చిన వెంటనే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేసే.
వెళ్ళాను. కాదు, fifteen days, twenty days ముందు
నేను ఇంకా ఇది రాగానే సిపి సార్ నన్ను అడిగారు, ఇట్లా త్రీ అది ఇలాగ అనగానే మనమైనా గట్టిగా లాగేస్తే వచ్చేసే తాళం కప్పేశారు. ఇంట్లోనే తాళాలు అన్నీ కూడా ఆ కబోర్డు పైన పెట్టేశారు. ఆడేమో చక్కగా బెడ్రూమ్ది తీశాడు. అందులోనే ఆ తాళాల గుర్తులోనే బీరువా తాళం కూడా ఉంది. మరి వాళ్ళు ఎందుకో అబ్జర్వ్ చేయలేదు, బీరువాని మాత్రం చితగొట్టేశారు. లోపల మళ్ళీ లాకర్ తాళం మాత్రం మళ్ళీ ఈ తాళాల గుర్తుతోటే ఓపెన్ చేసి తీశారు. అది జరిగినటువంటి ఫ్యాక్ట్. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా ఎంత పోతే అంత పోయిందని చెప్పండి. కానీ అంటే ఒకప్పుడు పోలీసులు ఎంత దొరికితే సగం ఇస్తారు అనేటటువంటి ఒక ఇంప్రెషను ప్రజల్లో బాగా నాటుకుపోయింది. దాన్ని విడిచిపెట్టండి, ఎగ్జాక్ట్గా ఇవ్వండి, ఎంత దొరికితే అంతా మీ ముందు పెడతాం, అది మాత్రం వాస్తవం.
ఈ కేసు
దూకి వచ్చే గ్యాంగ్స్ కొన్ని ఉన్నాయి.
అంటే గతంలో కూడా అక్కడ చెడ్డీ గ్యాంగ్ అయ్యిందండి.
గతంలో గతంలో రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో జరిగింది.
పదహా పదహారు పద్దెనిమిది మేడం. పద్దెనిమిది.
ఎన్ని తులాలు పోయింది మేడం?
కానీ
ఎన్ని తులాలు పోయింది?
ఎన్ని తులాలు పోయింది శ్రీరామ్?
తులాలంటే సుమారు ఒక తొంభై ఐదు అప్పుడా ఇప్పుడా
వెయ్యి రూపాయలు క్యాష్
ఇప్పుడే
ఎక్కడండి ఇప్పుడు?
ఇప్పుడు మొన్న
రీసెంట్గా.
తొంభై ఐదు తులాల వరకు పోయింది.
రీసెంట్గా పోయింది.
ఎంత మేడం?
తొంభై ఐదు వెయ్యి గ్రాములు వెయ్యి గ్రాములు twenty lakhs cash,
తొంభై తులాలు క్యాష్, twenty lakhs
K G బంగారం.
K G బంగారం వెయ్యి గ్రా వెయ్యి నలభై గ్రాములు బంగారం పోయింది.
వెయ్యి నలభై గ్రాములు.